రైతుల మినిమం సపోర్ట్ ప్రైస్ MSPకి ఈ రోజు భారత ప్రభుత్వం డబుల్ రేట్లు ఇచ్చి రైతులను ఆదుకుంటా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ మేనిఫెస్టో పేజీ నెంబర్ 6లో రాసినట్టు ప్రతి రైతుకి వడ్లకి క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టో వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పి, ఇవాళ బోనస్ పేరిట ఇస్తాన్న 500ని ఎట్లా ఎగ్గొడదామని చెప్పి దొడ్డోడ్లకి ఇయ్యం, సన్నోడ్లకి ఇస్తాం అని ఇట్లా కొత్త రకమైనటువంటి సన్నాయి నొక్కులు నొక్కుతుంది కాంగ్రెస్ పార్టీ. కానీ భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతన్నకి MSPని డబుల్ చేయడమే కాకుండా రైతుల ఎరువుల ధరలు ఎంత పెరిగినా కానీ సబ్సిడీ మీద ఇచ్చి రైతు వ్యవసాయం చేసుకునేందుకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సహకరిస్తా ఉంది. PM Kisan Samman Nidhi పేరిట అర్హులైనటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏటా డబ్బులు ఇచ్చి వ్యవసాయానికి చేయూతనందించేటువంటి నాయకత్వం, దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అయితే, ఓట్ల కోసం అలవిగాని హామీలు, జూటా హామీలు ఇచ్చి జుమ్లా చేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకటి కాదు. కాంగ్రెస్ అంటేనే 420 అని జనాలు నమ్మాల్సినటువంటి పరిస్థితిని 10 నెలలలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అందుకని దయించి రైతన్నలారా ఆలోచించుండ్రి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ అమలు చేస్తామని చెప్పిన మాటలు, రైతు డిక్లరేషన్ పేరిట ఢిల్లీకి వెళ్ళి నాయకుల్ని తీసుకొని వచ్చి వరంగల్లో చెప్పిన మాటల్ని ప్రతి మొబైల్ ఫోన్లో ఈ 24 గంటల రైతు దీక్షలో మళ్ళీ మనం ప్రతి ఇంటికి చేరేలాగా వరంగల్ డిక్లరేషన్ సీడీలని మన మొబైల్ ఫోన్లలో వినిపించాలని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, కేవలం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలన్నా, ఈ సమస్యలన్నింటికి ఒక దిక్సూచి, ఒక నావ కనబడాలంటే దానికి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే డైరెక్షన్ ఇవ్వగలుగుతుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ 24 గంటల రైతు దీక్షని ప్రారంభించి తెలంగాణలో ఉన్న రైతన్నల్ని మేల్కొల్పేందుకు పార్టీ చేస్తున్నటువంటి ఈ లక్ష్యాన్ని, ఈ కార్యక్రమాన్ని ప్రతి బూత్ వరకు, ప్రతి గ్రామ పంచాయతీ వరకు తీసుకెళ్లాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.